నమస్తే, welcome to A P T S Telugu News. Mahabubabad జిల్లా కురవి మండలంలోని మోదుగులగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. జెండా ఆవిష్కరణ గ్రామ కార్యదర్శి రాజు అధ్యక్షతన జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎంపీటీసీ కవిత, గ్రామ పెద్దలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే గ్రామంలో జరిగిన క్రీడల్లో భాగంగా రెండవ బహుమతి కొరవి మండలం కాంగ్రెస్ సోషల్ మీడియా అధ్యక్షులు చిన్నూరి వెంకన్న మరియు తాటియా తండా గ్రామ పార్టీ అధ్యక్షులు బానోతు రమేష్ చేతుల మీదుగా బహుకరించారు.